శేషులత గారు చాలా మంచి మనసున్న తల్లి. కేవలం నేను పాడటమే కాదు, నా పాటని అడ్డు పెట్టి వీళ్ళందరినీ తరింపచేయాలని, ఏకాదశి నాడు ఎటువంటి కీర్తనలు పాడితే అది సాధ్యమవుతుందో అటువంటి కీర్తనలు ఎంచుకుని, నీకు చేతనైతే చెప్పు, లేకపోయినా పర్వాలేదు, నేను పాడితే చాలని మంచి మంచి కీర్తనలు ఎంచుకున్నారు ఆవిడ. ఇప్పుడు పాడబోయేటటువంటి కీర్తన రామదాసు గారు చేసినది చాలా గంభీరమైన కీర్తన. ఏకాదశి అంటారు. ఏకాదశి అంటే 11 అని. 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, 11వదైన మనస్సు, ఈ 11ంటిని ఒకటిగా చేసి అటు ఇటు పరిగెత్తకుండా భగవంతుని పాదముల దగ్గర నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేయడానికి అనువైన తిథి కాబట్టి దీనికి ఏకాదశి అని పేరు.
ఇటుపక్కన ఇటు
ఇది విష్ణుపరం ఎందుకు అవుతుంది అంటే అధోక్షజుడు అని విష్ణువుకి పేరు. అంటే ఇంద్రియములకు ఆయన అధిదేవత. అందుకే జాగృతికి విష్ణువు అధిదేవత. అటువంటి విష్ణు పూజ నేను చేస్తున్నాను ఏకాదశి కదా, ఓ ఇంద్రియములారా సవ్వడి చేయకండి అని ఇంద్రియములను మనసుని బతిమాలుకుని మానస పూజ చేసేటటువంటి కీర్తన ఏది ఏకాదశి నాడు వినాలో అది ఆవిడ పాడబోతున్నారు.